ఈ విధంగా నరికిన దుంపలన్నీ కూడాను ఈ యొక్క గట్లం దగ్గర అయితే పెడుతున్నాను నేను. కట్టేసి ఇస్తాను చూడండి, పొడాగుంది ఈ యొక్క కర్ర అయితే.
ఇప్పుడైతే కోసుకుందాం. దీనికి తలకాయ అంటాం, ఇది కోసేద్దాం.
ఇక్కడ చూడండి, చిట్టి తల్లి అయితే ఈ విధంగా తింటుంది. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఈరోజు నేను నిర్మల కలిసి ఒక కొండపైకి అయితే వచ్చాము. ఈ సీజన్లో ఎక్కువగా ఈ యొక్క ఈత దుంపలు అయితే దొరుకుతూ ఉంటాయి. మా వాళ్ళు ఎక్కువగా ఈ యొక్క కొండ నుంచి తీసుకొచ్చినటువంటి ఈ యొక్క ఈత దుంపల్ని మంచిగా కూర చేసి తింటూ ఉంటారనమాట. ఈ రోజు అయితే మీకు ఈ యొక్క ఈత దుంపలు తీసిన తర్వాత ఇంటికి వెళ్ళేసి మంచిగా ఈ యొక్క కూర అయితే తయారు చేస్తాము, చూపిస్తాం. మీకు ఏ విధంగా అనిపించింది కామెంట్ చేయండి. ఈ యొక్క ఈత దుంపల్ని సేకరించడం అలానే మంచి వంట చేయడం అనేది కూడాను మన యొక్క అరకు tribal కల్చర్ అనే యూట్యూబ్ ఛానల్ అయితే తీసి పెట్టాము. ఎవరైనా చూసుంటే మాత్రము మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో కంటిన్యూ చేయండి, లేదంటే చూసుంటే కనుక స్కిప్ చేయండి. మీకు ఏ విధంగా అనిపించింది వీడియో చూసిన తర్వాత కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చుంటే కనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన అరకు tribal వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. ఇప్పుడైతే కొండపైకి వెళ్ళేసి ఈ యొక్క ఈత దుంపలు తీసి ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ యొక్క వంట అయితే తయారు చేద్దాము. ఈ యొక్క వంట అయితే కనుక నిర్మల అయితే తయారు చేస్తుంది. ఇప్పుడైతే కొండపైకి వెళ్ళేసి ఈ యొక్క ఈత దుంపలు అయితే తీసుకుందాం పదండి. ఇదే మా ఊరు అనమాట. మా ఊరికి పక్కనే ఒక కొండ అయితే ఉంటుంది, చాలా పెద్ద కొండ ఉంటుంది. ఇదిగో ఈ పైన అయితే కనుక మా ఊరి వెనకాల చూడండి, కొండలు అయితే చాలా పెద్దగా ఉంటాయి. మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఇది ఇక్కడ అనమాట. తేనెలు అయితే వచ్చి ఉంటాయి అనమాట, పెద్ద తేనెలు అనమాట. అందుకని చెప్పేసి కొండని తేనెల కొండ అనేసి పిలుస్తాం మేమైతే ఈ యొక్క కొండ దగ్గర అనమాట. ఇది చాపర ఉంది కదా, ఇక్కడ చాలా ఎక్కువగా తేనెలు అయితే వస్తాయి. ఈ సీజన్లో కాదు కానీ మనకు జూన్, జూలై, ఆగస్టు ఆ టైంలో అయితే ఎక్కువగా ఈ యొక్క ఉరకలు అయితే వచ్చి ఉంటాయి అన్నమాట తేనెలు. ఇక్కడ నుంచి ఒక వెనకాల కొండలు అయితే చూడండి ఏ విధంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు అయితే ఎండ మామూలుగా లేదు. ఈ ఎండ వలన చూడండి కొండలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇది కిందకైతే చాలా పెద్ద లోయ అయితే ఉంటుంది. ఆ వెనకాలంతా కూడా ఈ యొక్క కొండలు అయితే ఉంటాయి. చూస్తున్నారు కదా. మనమైతే ఇప్పుడు ఈ తిన్నగా అయితే వెళ్ళాలి. అక్కడికి వెళ్తే ఈ యొక్క దుంపలు అయితే ఉంటాయి. అవి తీసుకొని మనమైతే ఇంటికి అయితే వెళ్దాం. చూడండి కిందకి లోయ అయితే ఏ విధంగా ఉందో, చాలా పెద్ద లోయ ఇది. చూడండి కొండ ఎక్కడికో వెళ్ళింది, ఇది అక్కడ ఉంది. అక్కడ నుంచి చూడండి కొండ ఏ విధంగా ఉందో. ఈ కిందకి ఈ మధ్య భాగం ఉంది కదా, ఇక్కడ నుంచి అయితే నీళ్ళు అయితే వస్తుంటాయి. ఆ పైన ఒక పెద్ద గడ్డ అయితే ఉంటుంది అనమాట, నీళ్ళు అయితే ప్రవహిస్తుంటాయి. నేనైతే ఇప్పుడు దుంపలు నరికిన తర్వాత ఈ యొక్క దుంపలు పట్టుకోవడం కోసం ఈ విధంగా అయితే కట్టుకుంటున్నాను. ఈ చిన్న గుడ్డ ముక్కను అనమాట. ఈ విధంగా తయారు చేసేదాన్ని మేమైతే గెట్లం అనేసి అంటాం మా ప్రాంతీయ భాషలో అనమాట. అడవికి వచ్చిన తర్వాత అనేక రకాలు కనిపిస్తుంటాయి కదా, ఈ యొక్క దుంపలు కానీ, తర్వాత మంచి అడ్డకాయలు కానీ ఇవి కనిపిస్తుంటాయి కదా. సో వాటన్నిటి కోసం ఈ విధంగా తయారు చేసిన తర్వాత ఈ విధంగా వేసుకుంటారనమాట. నరికినవన్నీ కూడా ఈ యొక్క లోపల అయితే పెడతారు. చూడండి ఇక్కడ మీకు దుంపలు నరికిన తర్వాత చూపిస్తాను ఇది ఏ విధంగా పెట్టుకుంటారు అనేది. ఇది ఇక్కడైతే ఒక ఈత దుంప అయితే ఉంది, ఒకసారి చూపించమా. నిర్మల అయితే వీడియో తీస్తుంది. ఎండకి వీడియో తీస్తున్నా సరే మొబైల్ అయితే జామ్ అయిపోతుంది అనమాట, ఒక్కొక్కసారిగా స్టక్ అయిపోతుంది. చూడండి ఈ విధంగా అయితే ఉంది.
గత కొన్ని రోజుల ముందుగా మంచిగా వర్షాలు అయితే పడ్డాయి కదా, చినుకులు. ఆ చినుకుల వలన ఈ యొక్క దుంపలు అయితే మంచిగా చిగురించే చూడండి, చాలా మంచిగా ఉంది. దీన్ని ఏ విధంగా దుంపలు తీస్తారనేది మీకైతే చూపిస్తాను. చాలామందికి తెలిసే ఉంటుంది ఈ యొక్క ఈత దుంపలు తీసేది అనేది. ఇవైతే మనం ఊర్లో పెంచుకునేటటువంటి యొక్క ఈత దుంపలు అయితే కాదనమాట. ఇవి ఎక్కువగా మా కొండల్లో అయితే పెరుగుతూ ఉంటాయి. కొన్ని వేరే ప్రాంతాల్లో కూడా ఉండే ఉండొచ్చు. సో మా అరకు ప్రాంతాల్లో అయితే ఎక్కువగా ఇవి కొండల్లో ఉంటాయి. మనం పెంచుకునే ఈత చెట్లు కాకుండానే ఇవి వేరే అనమాట. చిట్టి ఈత చెట్లు అని చెప్పొచ్చు ఒక రకంగా అనమాట. చాలా చిన్నగా ఉంటాయి. ఈత పళ్ళు కూడా వస్తాయి వీటికి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా నరకాలి రెండు పక్కల అనమాట. ఇలా నరికిన తర్వాత కాలు ఇక్కడ పెట్టి ఈ విధంగా తొక్కామనుకోండి, ఈ విధంగా వచ్చేస్తుంది. ఇది దుంప అయితే ఈ విధంగా తీయాలన్నమాట. ఇలా నరికిన తర్వాత ఇలా తీయాలి. చాలా జాగ్రత్తగా నరకాలి, లేదంటే దుంప అయితే రాదు. నరికిన తర్వాత చాలా కష్టంగా ఉంటుంది ఈ పని అనేది. కొద్దిగా తెలిసిన వాళ్ళకైతే ఈజీగానే ఉంటుంది. దుంప అయితే మంచిగా వచ్చింది, చూపిస్తున్నానండి మీకు. ఫ్రెండ్స్, ఇదిగో దుంప అయితే తీసింది చూడండి, చాలా మంచిగా వచ్చింది. ఈ విధంగా అయితే తీయాలి. ఈ లోపల అయితే లేతది ఉంటుంది, అదైతే తింటాము. ఈ పైన ఇవన్నీ కూడాను ఈ విధంగా అయితే ఉంటాయి అన్నమాట. చూడండి, ఇదైతే దుంప. ఇప్పుడైతే వేరే దగ్గరికి అయితే వెళ్దాము. అవి కూడా తీసుకున్న తర్వాత మీకైతే చూపిస్తాము. ఈ యొక్క ఎండ వలన ఏంటంటే ఒక కెమెరా కూడా ఆన్ చేస్తుంటే టక్ టక్ పట్టేసినట్టుగా అవుతుంది అనమాట. అందుకని మీకు పూర్తిగా చూపించలేకపోవచ్చు. ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే మీకు చూపిస్తాము. ఆ పైన కొన్ని అయితే నరికేసాము. అవి నరికేసి అలా కిందకైతే వచ్చాము. ఇక్కడైతే ఒకటి ఉంది, ఇదైతే నరుకుతున్నాను నేను. ఇవైతే మేము చెట్టుకున్నవన్నీ అయితే తీసుకోవట్లేదు. చెట్టుకు ఒక 2-3 ఉన్నా సరే ఒకటే తీసుకుంటున్నాము. ఇవి తీసుకున్నా సరే చాలా ఎక్కువగా పిలకలు అయితే వస్తుంటాయి చూడండి. ఇదిగో ఒకదానికి పోలు ఒకటి చాలా ఎక్కువగా ఉంటాయి. కొన్ని వందల్లో కూడా ఉంటాయి అన్నమాట. ఒక దగ్గర చాలా ఎక్కువ ఎక్కువ గుంపు గుంపుగా అయితే ఉంటాయి. మా కొండల్లో చాలా విస్తారంగా మీకు వీడియోస్లో అయితే చూపిస్తుంటాం, చూస్తుండొచ్చు మీరు. సో ఈరోజు అయితే మాకు సరిపోయినంతే తీసుకుంటున్నాం, మరీ ఎక్కువగా అయితే తీసుకోవట్లేదు మేము. మీలో చాలామంది అయితే కామెంట్స్ అయితే ఈ పాటికి పెట్టే ఉండొచ్చు, ఎందుకు ఈ విధంగా నరుకుతున్నారు అడవిని అనేసి. సో మేమైతే అంతగా అయితే తీసుకోవట్లేదు. తీసుకున్నా సరే ఇవి చాలా ఎక్కువగా వస్తుంటాయి ఫ్రెండ్స్ మా అడవుల్లో అయితే. ఇవి ఇది తీసుకొనేసి ఇంటికైతే వెళ్దాం. ఇవైతే కొన్ని తీసుకొని ఇంటికైతే వెళ్దాము. ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ యొక్క వంట అయితే నిర్మల తయారు చేస్తుంది. తయారు చేసేది కూడా మీకైతే చూపిస్తాను. ఇక్కడ తీసిన దుంప అయితే ఇది.
ఇదన్నమాట, చాలా బాగుంది. చూస్తున్నారు కదా, దుంప అయితే ఈ విధంగా ఉంటుంది. లోపల ఉంటుంది అసలైన దుంప, మెత్తగా ఉంటుంది అనమాట. ఆ మువ్వ అంటాం కదా, మువ్వ, సో అదనమాట. మువ్వ, మువ్వు ఏదో నాకు కూడా సరిగా తెలియదు. అది లోపల అయితే ఉంటుంది, అది అయితే తింటాం అనమాట. ఫ్రెండ్స్, ఈ దుంప నరుకుతుంటే నాకు ఈ యొక్క బొడ్డం అయితే కనిపించింది, తీస్తున్నాను ఆగండి. పెద్దది ఉందా చిన్నది ఉందా ఒకసారి చూద్దాం. ఈ సీజన్లో అయితే కొద్దిగా పెద్దవిగానే ఉంటాయి, తీసాక చూపిస్తున్నానండి. ఫ్రెండ్స్, ఈ బొడ్డం అయితే చాలా లోపలికి ఉంది ఇది. టిక్ చూడండి, ఇదిగో చాలా మందికి తెలిసే ఉంటుంది బొడ్డం పురుగులు మేము తింటామనేసి. ఈ సీజన్లో అయితే కనుక కొద్దిగా రెడ్ కలర్లో ఈ విధంగా అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, ఇక్కడ చిన్నగా ఒక దుంప అయితే ఉంది చూడండి, చాలా మంచిగా ఉంది. ఇదిగో ఇక్కడ ఉంది చూడండి. ఇదైతే తీసేద్దాము. ఈ దుంప అయితే నరికి దుంప అయితే తీద్దాము. ఈత చెట్టు నరికి ఈ దుంపలు నరికి నరికి ఈ తీసుకొచ్చిన యొక్క గొడ్డలు కూడాను బండబారింది. దుంప అయితే తీసేద్దాము. ఈ యొక్క గొడ్డలు అయితే మధ్య నుంచి వెళ్ళిపోయి ఒక దుంప మొత్తం రెండు భాగాలు చేసింది. ఇది చూడండి, చాలా ఈజీగా వస్తుంది దుంప. ఈ దుంపలు తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీయాలి, లేకుంటే మనకు ఎక్కువగా ముళ్ళు ఉంటాయి చూడండి ఇక్కడ. ఇదిగో ఈ ముళ్ళు ఉన్నాయి, ఇవి చాలా షార్ప్గా ఉంటాయి. మనకు సూది ఏ విధంగా ఉంటుందో దానికంటే తాతలా ఉంటాయి అన్నమాట ఇవి. ఇంత ఇదైనా సరే గుచ్చుకొని పోతాయి. ఇదిగో ఈ దుంపలు తీసేటప్పుడు వచ్చిన బాధ అయితే ఇదే అనమాట. ఫ్రెండ్స్ రండి, ఇంకా కాస్త ఒక 2-3 దుంపలు నరికేసిన తర్వాత మనం ఇంకా పైకి వెళ్దాము. మీకైతే నరికేది అంతా కూడా మీకు చూపిద్దాం అనుకుంటున్నాం, కానీ చాలా ఎండగా అయితే ఉంది, అందుకని చెప్పేసి మీకైతే చూపించట్లేదు. ఆ యొక్క ఫోన్ కూడా కొద్దిగా హ్యాంగ్ అయినట్టుగా అవుతుంది అనమాట, కొద్దిగా స్టక్ అయినట్టుగా. ఈ వేడి వలన మొబైల్ మొత్తం బాగా హీట్ ఎక్కేసి యొక్క కెమెరా మొత్తం అంతా కూడాను పట్టేసినట్టు అవుతుంది. అందుకని చెప్పేసి నిర్మల కూడా తీయట్లేదు, నేను కూడా తీయొద్దు అనేసి అన్నాను.
నరికిన దుంప
అయితే ఏదైనా తీసుకొచ్చి నరుకుతున్నాను చూడండి. ఇక్కడ నుంచి ఉంది కదా, ఇదిగో కలర్ అయితే ఇక్కడ వరకు వచ్చింది. ఇక్కడ వరకు నరుక్కోవాలి మనము. ఇటు కాసి కొద్దిగా మెత్తగా ఉంటుంది అనమాట ఈ యొక్క గుజ్జు అనేది. ఇటుపక్క బాగా ముదిరిపోయి ఉంటుంది. ఈ విధంగా నరికిన దుంపలన్నీ కూడాను ఈ యొక్క గట్లం దగ్గర అయితే పెడుతున్నాను నేను. ఈరోజు ఎన్ని నరుకుతామో ఏంటో చూద్దాం ఒకసారి, చివరిలో మీకు చూపిస్తాం అంతా కూడా. ఫ్రెండ్స్ ఇదిగో ఇప్పటి వరకు అయితే నరికిన దుంపలు అయితే మీకు చూపిస్తాను. ఇవి 5 దుంపలు అయితే నరికి ఒకసారి చూపించము. ఇక్కడ నిర్మల అయితే దుంపలు అయితే నరకట్లేదు, నేనే నరుకుతున్నాను దుంపలన్నీ కూడాను. నరకడం వచ్చా రాదా? రాదు, నిర్మలకి రాదు, ఇది అలవాట్లేదు. వాళ్ళ కాస అయితే ఒక ఈత దుంపలు అయితే ఉండవు, మా కాస ఉంటాయన్నమాట. అందుకని చెప్పేసి తనకు అంతగా అలవాట్లేదు, నరకదు కూడాను. బొడ్డంగులు అయితే తీస్తుంది, దుంపలు నరకడం మాత్రం రాదు.
ఇదిగో తీసుకొచ్చిన దుంపలన్నీ కూడా నరికి ఈ యొక్క గట్లంలో అయితే పెడుతున్నాము. ఇదన్నమాట. చూద్దాం మరి ఎన్ని దుంపలు వస్తాయి అనేది చివర్లో మీకైతే చూపిస్తాం. నిర్మల అయితే నేను కొన్ని కొన్ని నరికేసి ఇస్తుంటే చక్కగా తినింది. ఒక రెండు మూడు దుంపలు తినిన తర్వాత నిర్మలకు అర్థమైంది, ఆహా ఇవి తింటుంటే దాహం వేస్తుంది అనేసి తినడం మానేసింది. తర్వాత ఇదిగో ఇప్పటి వరకు నరికిన దుంపలు మీకు చూపిస్తాను చూడండి. ఇదిగో చూపించుమా, ఇక్కడ ఉన్నాయి. ఇదిగో ఈ లోపల కనిపిస్తున్నాయా? అదే పదండి, ఇంకొన్ని నరికేసి ఇంటికి అయితే బయలుదేరదాం. మా ఊరి గేదెలు అయితే కనుక ఒక కొండ దగ్గరికి వచ్చి ఇక్కడ గడ్డి తినేసి ఒక నీడ దగ్గర అయితే నిలబడి ఉన్నాయి. నైట్ కూడా రాలేదనుకుంటే ఇక్కడ పడుకున్నట్టున్నాయి చూడండి. మూడు గేదెలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇవి రెండు, ఆ లోపల ఒకటి ఉంది అది. ఇవి ఈ గేదెలు అయితే కనుక లక్ష్మణ్ వాళ్ళది ఒకటి, తర్వాత ఏమొచ్చి చిన్నారావు ఉన్నాడు కదా వాళ్ళు అన్నమాట ఈ యొక్క గేదెలు. ఫ్రెండ్స్, ఆ కింద నుంచి నరికి తీసుకొచ్చిన యొక్క దుంపలు అయితే ముక్కలు చేసి ఆ దుంపలు అయితే కనుక ఇదిగో ఇంకొక పెట్టుకున్న దగ్గర అయితే పెడుతున్నాను నేను. ఇదే ఇప్పుడైతే ఇవి నరికేసిన తర్వాత ఇంటికి వెళ్ళిపోదాం. ఇంకా టైం కూడా బాగా ఎక్కువ అవుతుంది. ఎండ కూడా చాలా విపరీతం కాస్తుంది, మామూలుగా ఎండ అయితే లేదు ఇక్కడ ఈ కొండ ప్రాంతంలో. ఇంకా సాయంత్రం ఇంకా 4 గంటలు 3 గంటల ఆ టైంకి ఇంకా నార్మల్ అయిపోద్ది, కూల్ అయిపోద్ది అనమాట, చల్లగా ఉంటది. ఈ మధ్యాహ్నం పూట ఇంకా సూర్యుడు ఉంటాడు కదా, దాని వలన అయితే బాగా ఎక్కువగా ఈ యొక్క ఎండ అయితే ఉంటది, వేడి. ఇందాక మీకు చూపించలేదు కదా ఈ యొక్క దుంపలు ఎంత తీసుకున్నాం అనేది, ఇక్కడ ఉన్నాయి ఒకసారి చూపించమా. ఇదిగో చూస్తున్నారు కదా, ఇన్ని దుంపలు అయితే తీసాము. అదే చూపించలేదు కదా అనేసి చూపించేసాము. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోదాం పదండి. జట్టులో తీసుకున్నాను నేను. నిర్మల చూడండి గడ్డి అయితే పట్టుకుంది. ఇదే మంచి ఉదయం పూట సాయంత్రం పూట మంట పెడతారు కదా, అందుకోసం అని చెప్పేసి గడ్డి అయితే తీసుకుంటుంది. సరిపోద్ది ఇంకా తీసుకుంటావా?
సరిపోద్ది.
సరిపోద్దా? ఫ్రెండ్స్, ఇక దుంపలు అయితే పట్టుకొని ఇంటికి వెళ్తుంటే నిర్మల నుంచి కర్రలు లేవని అనింది. ఇక్కడ చూడండి ఈ చెట్టు అయితే కనుక మంచిగా ఎండిపోయింది. ఒకసారి దగ్గర నుంచి చూపించమా. చూడండి ఇదిగో ఈ తొక్కలంతా కూడా వచ్చేస్తున్నాయి, మంచిగా ఎండిపోయింది. ఇదైతే ఉసిరికాయ చెట్టు. ఇది నరికేసి ఇంటికి తీసుకెళ్దామని అనింది నిర్మల. నేనైతే నరుకుతున్నా. ఇదే మంచి నిర్మలకు ఒకటి నాకు ఒకటి, ఇటు పక్కదే మంచి నిర్మల పడుతుందంట, ఇదే మంచి నాకు పట్టుమనింది నిర్మల. అవతలదే మంచి నేను నరికేసాను, అవతలదే మంచి మా మేడం గారు నేను పడతాను కదా నేను నరుకుతాను అనేసి అడిగింది అనమాట. మేడం గారు సరిగ్గా నరకండి.
చూడండి ఏ విధంగా నరుకుతుందో. ఫ్రెండ్స్, నిర్మల మంచి కర్రలు అయితే కట్టేసి ఇస్తాను చూడండి. పొడాగుంది యొక్క కర్ర అయితే నెమ్మదిగా వెళ్తుంది. ఈ దిగుడులో జారిపోతే ఇంకంతే సంగతులు. ఇది నేను కూడా ఉంది, అది కూడా మోసుకుంటూ నేను కూడా వెళ్ళిపోవాలి. నిర్మల ఏమంచి నెమ్మదిగా ముందుకు వెళ్తుంది, నేనేమంచి వెనక నుంచి వెళ్తున్నాను. అది అక్కడైతే ఉంది. ఈ దారి నుంచి ఇలా తిరిగి వెళ్ళింది అనమాట అక్కడికి. నా కర్రలు అయితే చూపిస్తాను ఆగండి మీకు. చూస్తున్నారు కదా, ఇదే నా కర్ర అనమాట. ఇదిగో అక్కడ వరకు ఉంది. ఇదే నిర్మల అయితే వెళ్ళిపోయింది. ఓ, చాలా దూరం వెళ్ళిపోయింది. పదండి ఊరికి వెళ్దాం. ఊరికి వెళ్ళిన తర్వాత మీకు అయితే ఫ్రెండ్స్, తీసుకొచ్చిన కర్రలు అయితే ఇదిగో మేము కర్రలు పెట్టి ఇక్కడికైతే పెడుతున్నాము. ఇవే కర్రలు మావి. అలాగున్నాయి. ఇదిగో కర్రలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఒకసారి మొన్న తయారు చేసాం కదా పూల తోట అయితే చూడండి ఇక్కడ ఉంది పూల తోట. ఇదిగో పువ్వులు అయితే మంచిగా పూసినాయి. మీకు దగ్గర నుండి చూపిస్తూ చూడండి ఏ విధంగా ఉన్నాయి. ఈ యొక్క కనకాంబరాలు అయితే చాలా బాగా పూసినాయి ఇవి. పాపది పువ్వు పూసిందా? అక్కడ ఉండింది కదా, ఇక్కడ ఒకటి ఉండింది. ఇది ఇక్కడ పువ్వు అయితే పూసింది. అటు తీసుకుంది నిర్మల.
తీసుకొని వచ్చిన దుంపలు అయితే ఇదిగో పైన పొరలా తీసి ఇప్పుడైతే కోసుకుందాం. దీనికి తలకాయ అంట, మీరు కోసేద్దాం.
అదైతే కూరకి కలపరు కదమ్మా, చేదు.
చేదు అయిపోద్ది.
ఈ దుంపలు అయితే అంత చేదుగా అయితే లేవు కదా, బాగానే ఉన్నాయి.
లేవు.
చూడండి నిర్మల అయితే ఈ విధంగా తీసుకొచ్చిన ఈత దుంపలు అయితే ఈ విధంగా అయితే కోస్తుంది. అదంతా లేత భాగమే. తర్వాత మళ్ళీ ముదిరింది వచ్చినప్పుడు ఆ యొక్క పొర అయితే తీస్తుంది చూడండి. ఆ విధంగా తీస్తూ కొయ్యాలి. ఆ విధంగా పైన పొర అవన్నీ తీస్తూ తీస్తూ నెమ్మదిగా యొక్క దుంప అయితే కోసుకోవాల్సి వస్తుంది. చూడండి ఏ విధంగా కోస్తుందో. ఇది కోసిన తర్వాత ఉడకబెట్టి చేస్తావా లేకపోతే నార్మల్గా చేసేస్తావా?
ఉడకబెట్టు, నార్మల్గా చేస్తాను.
నార్మల్గా చేసేస్తావా? చేదు ఉంటే మనకు కొద్దిగా ఉడకబెట్టి చేయాలి, కానీ ఇది అంతా చేదుగా అయితే లేవు ఫ్రెండ్స్. ఇవి కొద్దిగా స్వీట్గానే ఉన్నాయి, స్టార్టింగ్ కదా అందుకని సేమ్ కొద్దిగా మంచిగానే ఉన్నాయి. ఇదైతే ఉడకబెట్టదంట నిర్మల. ఉడకబెట్టకుండా నార్మల్గా కోసి ఇంకా డైరెక్ట్ కూర అయితే తయారు చేసేస్తాం. తయారు చేస్తుందంట. ఆ విధంగా తయారు చేస్తుందంట, చూపిస్తాను మీకు. ఈ విధంగానే అన్ని దుంపలు కూడాను కోసి శుభ్రం చేసుకోవాలి. మీకు కోసిన తర్వాత మీకు అయితే చూపిస్తాను చూడండి. నిర్మల అయితే ఆ విధంగా తీసి కోస్తుంది పైవన్నీ కూడాను. ఇది ఇక్కడ చూడండి చిట్టి తల్లి అయితే ఈ విధంగా తింటుంది. ఏది మెట్టు తింటున్నాను చూపించు. అక్కడ ఉండే తలకాయ లాంటిది అనమాట. మేమైతే బుర్ర అనేసి అంటాము. ఆ దుంప మొదటి భాగం ఉండేది. ఆడు చూడండి ఇలా తింటున్నాడు. నువ్వేటి తింటున్నావు జతీన్? నవ్వుతాడు. ఏటిమా ఏం చేయాలి? ఇది తినవు, తినమా, ఇది బాగుంటుంది. ఇదైతే చిట్టు అయితే తింటుండింది. ఇది పారేస్తావా? వద్దు.
ఇప్పేసేయమంటుంది అది.
ఓ తీసి ఇవ్వనేసి అంటుంది. ఈ చివర్లు ఉన్నాయి కదా, ఈ చివర్లు ఉన్నాయి కదా, ఇవైతే తీసి ఇవ్వనేసి అంటుంది. నేనైతే తినేసాను సగం. ఇది ఇటు పక్క నుంచి తీసి ఇస్తాను ఆగుమా.
ఇవైతే మొత్తం కోస్తాను. ఇప్పుడైతే శుభ్రం కడుక్కొని కూర అయితే తయారు చేసుకుందాం.
వీటి కాంబినేషన్గా మేమైతే ఇవి తీసుకొచ్చాం ఫ్రెండ్స్. ఇగో మా అన్నయ్య వాళ్ళు అయితే ఇచ్చారనమాట. ఈ యొక్క అడ్డపిక్కలు తొక్క తీసి ఈ కూరలో కలుపుకుంటే మంచి టేస్ట్ అయితే ఉంటుంది అనమాట.
వీటి పైన
మంచి కాంబినేషన్ ఈ రెండింటికి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వీటి తొక్కలు అయితే తీసేద్దాము. తీసేస్తామా తీయాలా?
తీసే.
ఇవి నిర్మల మంచి నాకే తీయమనింది, తర్వాత మంచి నిర్మల తీస్తుంది. ఇవైతే తినొచ్చు, చాలా బాగుంటాయి కదమ్మా. కొద్దిగా చేదు చేదుగా తీయ తీయగా ఉంటాయి అన్నమాట. తీస్తుంది చూడండి. ఈ సీజన్లో ఎక్కువగా ఇవైతే దొరుకుతుంటాయి అడవికి వెళ్తే. ఈ అడపిక్కలు, తర్వాత మంచి బొడ్డెంగులు, అలానే మనకు ఉసిరికాయలు ఇవన్నీ దొరుకుతుంటాయి కదా. ఆకుకూరలు అయితే కనుక చేదాకుకూరలు, తర్వాత మంచి గుండ్రం కూర అనేసి అంటారు. మా ప్రాంతాల్లో అయితే దాన్ని కొండకూర అనేసి అంటారు. ఈ కూరలన్నీ కూడా దొరుకుతుంటాయి అన్నమాట. నిర్మల అయితే చూడండి తీస్తుంది. ఇవన్నీ తీసి, ఇవి తీసి శుభ్రం కడిగేసి ఈ యొక్క కూర అయితే తయారు చేసుకుందాం. ఏ విధంగా తయారు చేస్తాం అనేది మీకైతే చూపిస్తాం. ఆగండి ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, నిర్మల అయితే కనుక మొత్తం అన్ని కలిపేసి పెట్టింది. ఉల్లిపాయలు, తర్వాత మంచి పచ్చిమిర్చి, ఈ యొక్క కరివేపాకు అనమాట. ఇప్పుడైతే నూనె పోసి పొయ్యిలో అయితే ఎత్తుతుంది. ఇదిగో మా యొక్క చిట్టి పొయ్యి దగ్గర ఈరోజు వంట అయితే చేస్తున్నాము. కర్రలు అయితే చూడండి చాలా ఎక్కువగా మంట అయితే వెలుగుతున్నాయి, మామూలుగా లేదు. ఈ వేడికిన ఈ యొక్క మంటకి ఇంకా మామూలుగా లేదు. నిర్మల నూనె అయితే వేస్తుంది ఇప్పుడు. ఉల్లిపాయలు వేగిన తర్వాత కాసేపు ఉండి ఒక టమాటాలు అయితే కలుపుతుంది. కలిపిన తర్వాత అవన్నీ వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇదైతే ఇందులో కలిపేసుకోవడమే. ఇంకా ఒక 5-10 నిమిషాల్లో ఆ యొక్క కూర అయితే రెడీ అవుతుంది. అలానే మంచి మనం తీసి పెట్టుకున్నాం కదా ఈ యొక్క అరటిపిక్కలు, అవి కూడా కలుపుకోవాలన్నమాట. చూపిస్తాను మీకు తర్వాత.
ఉల్లిపాయలు అంతా బాగా వేగా అయితే ఇప్పుడైతే టమాటా వేసుకుందాం.
టమాటాలు ఉడికిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఈ యొక్క ఈత మువ్వ గుజ్జు అయితే కలుపుకుంటామా ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి టమాటాలు కానీ ఉల్లిపాయలు కానీ మంచిగా అయితే వేగాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లోనే ఈ యొక్క కడిగి పెట్టుకున్నటువంటి ఈ యొక్క ఈత గుజ్జు అయితే కలుపుకుందాము. కట్ చేసి పెట్టుకున్నాం కదా అదైతే ఇందులోనే మనకు తీసుకొచ్చిన ఈ యొక్క అడ్డపిక్కలు కూడా కలిపేసింది నిర్మల ఇవన్నమాట. ఇప్పుడైతే అందులో కలిపేస్తుంది. కలిపేసేమో.
చూడండి
ఎక్కువైపోద్ది ఇంక ఇది.
ఎక్కువైపోద్దా? పాత్ర కొద్దిగా పెద్దది చేయాల్సింది, పెద్ద పాత్ర అయితే సరిపోవాల్సింది. కొద్దిగా చిన్న చేసింది నిర్మల. వేసిన తర్వాత మంచిగా కలుపుతుంది చూడండి.
ఇది ఉడకడం కోసం కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి.
నీళ్ళు వేసిన తర్వాత బాగా ఉడికాక ఉప్పు కారం వేసి దించడమేనా? రాబ వేసిన తర్వాత ఏంటంటే మంచిగా చిక్కగా మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడైతే కొద్దిగా నీళ్ళు అయితే కలుపుతుంది నిర్మల. కలిపేసి ఇదనమాట. నీళ్ళైతే వేసింది. ఇప్పుడైతే మూత వేసి మంచిగా ఉడికేదాకా చూసుకుందాము. ఉడికేంత వరకు మంట అయితే పెట్టుకుందాము. ఉడికిన తర్వాత ఉప్పు కారం మంచిగా రాబేసి దించేసుకుందాం, అంతే కదా?
అంతే.
కూర ఉడికిందమ్మా?
ఉడికింది.
చూడండి మంచిగా యొక్క మరుగుతుంది అనమాట కూర కూడా. ఇప్పుడైతే సాల్ట్ అయితే కలుపుతుంది. కారం వేసావా?
కారం వేస్తాను. కారం కాదు, చేతి కారం.
చేతి కారంగా కలిపేసావా? మంచి పని చేసావా. ఇది రెండోది అనుకుంటా చెప్పకుండానే ఈ విధంగా కారం కలిపేయడం అనమాట. ఇది కలిపేసి కలర్ కూడా మంచిగా మారింది. మాకు సరిపోయినంత అయితే చేస్తుంది నిర్మల. చూసారు కదా. ఇప్పుడు పులుపు నీళ్ళు ఏమైనా కలుపుతావా? చింతపండు చింతపండు అయితే కలుపుద్దంట కాసేపు పోయిన తర్వాత.
చింతపండు కలుపుతాను. చింతపండు అయితే పిసికేస్తాను. ఇప్పుడైతే అక్కడ వేసుకున్నాం కూర.
ఉడికేసిందా మొత్తం అంతా? కూర అయితే రెడీ అయిపోయింది.
అలా ఉండలేదు, ఇప్పుడు చింతపండు వేసింది.
అవునులే, మంచి కలర్ కనిపిస్తుంది. ఇప్పుడు లాస్ట్గా ఏం చేయాలి? రాబేసి తినడం ఉండదా?
దించేయాలి. ఉండదు.
అది తినడం ఉండదంటే. కూర అయితే మంచిగా మరిగింది చూడండి, మంచిగా ఉడికింది కూడాను. ఇప్పుడైతే ఆ యొక్క రాబ అయితే తయారు చేసింది నిర్మల. రాబ అయితే కలుపుకుంటున్నాము. చిక్కగా వచ్చి మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇంకొక గరిటె సరిపోద్దామా రాబా?
సరిపోద్ది.
ఓకే, ఇప్పుడైతే కూర అయితే రెడీ అయిపోయింది. దించేసి కాసేపు ఉండి తినేద్దాము. ఫ్రెండ్స్ ఇదిగో ఈరోజు తయారు చేసుకున్నటువంటి ఈత దుంపల కూర అనమాట. నిర్మల అయితే వడ్డిస్తుంది చూడండి. ఇది చిట్టి తల్లి కూడా నిస్తుంది. చిట్టి బాబా తినమా, ఏటయింది ఇది?
తింటారా ఇట్రా
పోయింది, ఇప్పుడు పోయింది. ఇదిగో జతిన్ కూడా అక్కడ కూర్చున్నాడు సాల్ట్ డబ్బా పట్టుకొని. ఇదిగో మాకైతే వడ్డించేసింది. ఇప్పుడైతే కూర్చొని మంచిగా ఆ యొక్క కూరతో అయితే తిందాము. ఇదే వరకు ముగ్గురికి వడ్డించేసి ఇక్కడ
బాబుకు
ఆ గిన్నెది
అదే ఇది అండి.
ఇదిగో నాకైతే ఇక్కడ ఇచ్చారు. ఇప్పుడైతే కూర్చొని తిందాం రండి.
దా బాబు రండి.
ఇదిగో చిట్టి తల్లికి ఏమంచి అన్నం ఇస్తే తినట్లేదు. అన్నకు తినిపిస్తున్నావు, తినిపించు, అన్నకు తినిపించు. అదే ఆడికి ఇచ్చిన అన్నం ఏమంచి అలానే ఉంది. బైక్ తినిపించు జతిన్, నువ్వు బైక్ తినిపించు జతిన్, బైకి అమ్మ చేయమా. అదే ఎక్కువ అంటే చిట్టి తల్లి వాళ్ళ అన్నకి తినిపిస్తుంటది. మళ్ళీ తినిపిస్తావు అన్నకి? తినిపించు. చూడండి, ఆ మొన్న అయితే ఇంకా బాగా తినిపించింది. ఇదిగో నిర్మల కూడా తింటుంది ఇక్కడ. ఎలాగుంది కూర?
బాగుంది.
బాగుందా? ఇదే చిట్టి తల్లి అయితే చూడండి. ఏటిమా నీళ్ళు కావాలి నాకు, ఎవరు తీసుకొస్తారు నీళ్ళు? లూలు నీళ్ళు అక్కడ బకెట్ దగ్గర ఉన్నాయమ్మా. లేచింది. నీది కూడా తీసురా. తిను జతిన్, నువ్వు తిను. ఎలాగుంది కూర? ఈరోజు తయారు చేసిన కూర ఎలాగుంది?
బాగాలేదు.
బాలేదు? ఏ నిజం చెప్పు.
నిజం.
ఏం తింటున్నావు చూపించు ఒకసారి, తిను. అన్నకి ఇచ్చేది. చిట్టి వెళ్ళిందినా నీళ్ళైతే తీసుకొచ్చింది. నాకు ఒకటి తీసుకురామా, నా బాటిలే. నీళ్ళైతే తాగుతున్నాడు. జతిన్ కంట ఈ కూర నచ్చలేదు, మరి మాకు ఎలాగుంటుందో, నిర్మలకి ఎలాగుందో. ఎలాగుంది నిర్మల నీకు?
బాగానే ఉంది. ఇది చేదుగుంది కాబట్టి పిల్లలకు నచ్చలేదు.
బాగానే ఉందా? కొద్దిగా చేదైతే వచ్చిందంటే, ఎందుకంటే ఒక అడ్డపిక్కలు మనం కలిపాం కదా, దానివల్ల కొద్దిగా చేదుగా వచ్చిందట. జతిన్ వాళ్ళు అయితే మంచిగా తింటున్నారు. ఇప్పుడైతే నేను కూడా తింటున్నాను. ఇందాక నుంచి నిర్మల తర్వాత నుంచి జతిన్ అయితే తినేశారు. వాళ్ళ కోసం నేను చిన్న వీడియో అయితే తీసాను కదా పుల్లగా. ఇప్పుడైతే నేను తింటున్నాను. జతిన్కి కూర అంటే నచ్చలేదు, ఎలాగుందో మరి చూసి చెప్తున్నానండి. తినేసాక
బాగుంది అది.
ఏంటి ఇప్పుడు బాగుందా? ఎందుకు అడుగుతున్నా మంచి కూర ఎలాగుంది జతిన్ అంటే ఏమన్నారు? బాగానే ఉంది, పర్లేదు. ఉదయం తిన్నదే మాకైతే, మధ్యాహ్నం ఆ కొండలకి మేమైతే ఉదయం తిన్నదే, ఇంకా మధ్యాహ్నం వచ్చిన తర్వాత ఏం తినలేదు. ఆ కొండ దగ్గర కొన్ని దుంపలు నరికిన తర్వాత కొన్ని అయితే తిన్నాను నేను. అలాగ వచ్చి ఇప్పుడు వరకు అలాగ ఉన్నాం అనమాట. ఈ రాత్రి ఈ విధంగా తింటున్నాము. నిర్మల మా కోసం తయారు చేసింది కదా కూర, పర్లేదు బాగానే ఉంది. మాకంటే సంవత్సరానికి ఈ సీజన్ వచ్చిన తర్వాత చాలాసార్లు తీసుకొచ్చే విధంగా తింటుంటాము. మీలో ఎవరైనా ఈ యొక్క కూర కనుక ఈ విధంగా తయారు చేసుకొని తినుంటే మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా యొక్క అరకు ప్రాంతాల్లో అయితే కనుక పర్లేదు, చాలా ఎక్కువగా దొరుకుతుంటాయి. ఆ పాటలు కానీ, ఈ యొక్క అరకులో కానీ, ఇంకా ఈ యొక్క దుంపలను అయితే ఎక్కువగానే దొరుకుతూ ఉంటాయి అన్నమాట.
ఈ అడ్డపిక్కలు కలిపాం కదా మధ్యలో, ఇవైతే చాలా బాగున్నాయి. వీటితో పాటు మంచిగా కాంబినేషన్ అయితే బాగా కుదిరింది. నీకు వచ్చిందా జతిన్ ఇవి? అడ్డపిక్కలు వచ్చాయి? రాలేదు. నీకు ఇవ్వలేదు అయితే అమ్మ. ఇందదిగో తినంటే ఎలాగుంది? మళ్ళీ బాగాలేదంటాడు. ఎలాగుందిరా?
బాగుంది.
అబ్బా బాగుందట. ఫ్రెండ్స్ చూసారు కదా, మాకు ఈ సీజన్లో అయితే కనుక ఎక్కువగా ఈ యొక్క అడ్డపిక్కలు దొరుకుతుంటాయి. అలానే మంచి అడవిలో దొరకవు అనమాట ఈ యొక్క ఈత దుంపలు. తర్వాత మంచి ఆ అడవిలో దొరికేటటువంటి కొన్ని దుంపలు అయితే దొరుకుతుంటాయి. తేంగ దుంపలు కానీ, తర్వాత మంచి పిండి దుంపలు, ఇవన్నీ కూడాను విస్తారంగా దొరుకుతుంటాయి. మా వాళ్ళు ఎక్కువగా ఈ సీజన్లో ఇవన్నీ తీసుకొచ్చి తింటుంటారు. అలానే కొండకూర అనేసి అంటారు కదా, అది కూడాను ఇంకా దొరుకుతుంది. ఇంకొక 2-3 వారాలు అనమాట ఈ యొక్క కూరలన్నీ కూడాను మాకు ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చుంటే కనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Vlogs యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. మన యొక్క ఛానల్ అయితే 30,000 సబ్స్క్రైబర్స్ అయితే ఇంకా సొంతం చేసుకుంది. దానికి గాను మీ అందరికీ కూడా కృతజ్ఞతలు అయితే తెలుపుకుంటున్నాను. ఇక ముందట ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు అయితే వస్తాము. మరో కొత్త వీడియోతో మీ ముందుకుంటాం. మా తరపు సెలవు. Bye friends, bye bye.